ఓం నమో వెంకటేశాయ. భక్తులందరికీ ఒక మంచి ఉపయోగపడే వార్త అయితే మీకు అందజేస్తున్నాను. సో ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజున్న ఎస్ఎస్జి టోకెన్స్ అయితే జారీ చేయడం లేదు. సో భక్తులందరూ గమనించ కోరుతున్నాను. ఎందుకంటే రేపు రథసప్తమి కదా, అందుకని 3 రోజులు టోకెన్స్ అయితే నిలిపివేశారు. సో రథసప్తమి రోజున నేరుగా వైకుంఠం కాంప్లెక్స్ ద్వారా దర్శించుకోవచ్చు, అంటే ఫ్రీ దర్శనము, సర్వదర్శనం అయితే ఉంది. సో రథసప్తమి సందర్భంగా సో మా దేవుని కడపలోని బ్రహ్మోత్సవాలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. సో నిన్న జరిగిన బ్రహ్మోత్సవాల గురించి మీతో షేర్ చేయడానికి వీడియో పోస్ట్ చేస్తున్నాను. చూడండి, కోలాటంతో పిల్లలు చక్క చక్క డ్యాన్స్ చేస్తూ, భజన చేస్తూ, చిక్క భజన, తర్వాత కోలాటాలు, ఇలా కలర్ఫుల్తో బ్రహ్మోత్సవాలు అయితే కొనసాగుతున్నాయి. ఇది మా దేవుని కడప, అంటే కడప నుంచి ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది దేవుని కడప. తిరుమల తొలి గడప దేవుని కడప. సో ఇదే చూడండి, స్వామివారు భక్తులు దర్శనమిస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ.